వసంతకాలంలో కుహుకుహుల రాగంతో మృదు మధురోహలు మనసున నింపే కోయిల ఈ జ్యోతి, మనిషిని నమ్మి మమతలు పంచే కోవెల ఈ జ్యోతి.
బ్రహ్మాజీని సూర్య వాళ్ళు వద్దన్నారు. ఆరోగ్యం బాలేదని జైలు వాళ్ళు వద్దన్నారు. చూడ్డానికి కష్టమని ఆశ్రమం వాళ్ళు వద్దన్నారు. అందరూ వద్దండం వల్ల ఇప్పుడు వీధిలో ఉన్నాడు. పక్షవాతం వచ్చి కాలు చెయ్యి పడిపోయాయి. ఈ పరిస్థితిలో ఏం చేస్తాడు? ఎక్కడికి వెళ్తాడు? వీధంతా తిరిగి భిక్షమెత్తుకోవడానికి కూడా పనికిరాడు. బ్రహ్మాజీకి నాకు ఎలాంటి సంబంధం లేదు. అతని మీద నాకు ప్రేమ అభిమానం ఉందనుకోవద్దు. బ్రహ్మాజీ మీద నాకు జాలి తప్ప ఇంకేమీ లేదు. ఎందుకంటే నేను మనిషినే. మనిషికి అర్థం మానవత్వం ఉండడమే. అందుకే బ్రహ్మాజీని ఇక్కడికి తీసుకొచ్చాను.
ఎక్కడున్నాడు చెప్పు Jyothi.
గుమ్మం దగ్గర.
గుమ్మం దగ్గరే ఎందుకుంచావు? లోపలికి తీసుకురాలేకపోయావా?
అది కాదు నిర్మల గారు, మిమ్మల్ని అడగకుండా, మీతో ఒక మాట చెప్పకుండా లోపలికి ఎలా తీసుకొస్తాను?
అదేమిటి Jyothi అలా మాట్లాడతావు? ఈ ఇంట్లో నీకు హక్కు అధికారం లేదా?
ఉంది, కానీ మీరు ఇంటికి పెద్ద దిక్కు. మీతో సంప్రదించకుండా నేనేమీ చేయను. మీరు స్నేహకే కాదు, నాకు కూడా అమ్మలాంటి వారే. అందుకే బ్రహ్మాజీని గుమ్మం దగ్గరే ఉంచి మీ పర్మిషన్ కోసం వచ్చాను. మీరు అవునంటే లోపలికి తీసుకొస్తాను, కాదంటే. ఏమిటి Jyothi అలా మాట్లాడుతున్నావు? ఈ ఇంట్లో నీకు మాత్రం హక్కు అధికారం లేదా? నువ్వు మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. నువ్వందరికీ మేలు చేస్తావు, అందరి గురించి ఆలోచిస్తావు. నువ్వే నిర్ణయం తీసుకున్నా అది సరిగ్గానే ఉంటుంది. నీకు ఈ ఇంట్లో ఎవ్వరూ ఎదురు చెప్పరు. అతన్ని లోపలికి తీసురా.
Jyothi, ఈ ఇంట్లో నీకు లేని హక్కా? నీ గురించి మాకు తెలియదా? మానవత్వం విషయంలో ఎవరైనా నీ ముందు ఓడిపోవాల్సిందే. నువ్వు ఏది చేసినా న్యాయంగానే ఉంటుంది. బ్రహ్మాజీని లోపలికి తీసుకురా.
Jyothi, నేను చేసిన పాపాలకు కాలు చేయి పడిపోయాయి. ఇప్పుడు నీ మాట విని అందరూ నన్ను లోపలికి రమ్మని చెప్తున్నారు. నీ మాట మీదున్న గౌరవం వల్ల నేను లోపలికి రాగలుగుతున్నాను. లేకపోతే నేను ఎవరికీ పనికిరాని చెత్త చెదారాన్ని. ఇంతకంటే నన్ను ఉరి తీసిన నాకు క్షోభ ఉండేది కాదు. లెక్కకు మించిన తప్పులు చేసిన మనిషిని క్షమించడం కూడా ఒక్కోసారి ఎంతో వేదనకి గురి చేస్తుంది.
ఎంత ధైర్యమే నీకు! మా దగ్గర నుంచి తప్పించుకోవాలని చూస్తావా? అయినా నీ ప్రాణాలు నా గుప్పెట్లో ఉంటే నువ్వు తప్పించుకుని ఎలా పారిపోతావే?
రజని, నువ్వు చేస్తున్న వెధవ పనులన్నిటికీ ఏదో ఒక రోజు ఘోరంగా నువ్వు శిక్ష అనుభవిస్తావు.
ఏదో ఒక రోజే కదా, అదొచ్చిన రోజున చూద్దాంలే. అంతవరకు సంతోషంగా ఉంటాను కదా. ఏమే, నీ శాపాలు ఫలించడానికి ఇదేమన్నా త్రేతాయుగం అనుకున్నావా? కలియుగం. ఈ యుగంలో కాలాంతుకులదే రాజ్యం, అది గుర్తుంచుకో. నీ పిచ్చి కాకపోతే నువ్విప్పుడు తప్పించుకుని వెళ్ళి నా గురించి చెప్తే ఎవరు నమ్ముతారనుకున్నావు?
ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా విజయ్ నమ్ముతాడు.
నీ విజయే కొన్ని రోజుల్లో నా విజయ్ అవుతాడు. ఆస్తి నా చేతికొచ్చిన తర్వాత అసలు విజయే లేకుండా పోతాడు.
నిన్ను చంపేస్తాను.
దీన్ని కట్టిపడేంట్రా.
వదలండి.
వదలండి. రజని, పగటి కలలు కనకు. విజయ్ నిన్ను చేసుకోడు. ఆస్తి ఎప్పటికీ నీ చేతికి రాదు. ఆ దేవుడు నిన్ను చూస్తూ వదిలిపెట్టడు.
ఆ దేవుడే దిగొచ్చినా నిన్ను నా నుండి కాపాడలేడు.
మేడం, ఇది చాలా ఎక్కువగా మాట్లాడుతుంది. దీని కాళ్ళు చేతులు విరిచామంటారా?
వద్దురా, దీని కాళ్ళు చేతులు విరిస్తే మనకేం లాభం? దీని మెళ్ళో తాళి నా మెళ్ళోకొచ్చిన మరుక్షణమే దీన్ని టోటల్గా పైకి పంపేద్దాం. ఓసే తులసి, నీ మొగుడు బతుకున్నప్పుడే మొండి మెడైంది నీ బతుకు. ఇంక నిన్ను మూల కూర్చోబెట్టినట్టే. ఈ తాళి నేను నీ మొగుడు చేత నా మెళ్ళో కట్టించుకుంటాను. తర్వాత అందరి బతుకులు చీకటి చేస్తాను. నేను రజనిని కదా, వస్తా. ఒరేయ్, మళ్ళీ ఇది తప్పించుకోవాలని ప్రయత్నిస్తే గట్టిగా బుద్ధి చెప్పండి.
సుభాష్, కుదురుగా ఓ చోట కూర్చోవచ్చు కదా, ఎందుకని నిప్పులు తొక్కని కోతులు అలా గంతులేస్తున్నావు?
మరేం చేయమంటారు? జైల్లో ఉన్నా హాయిగా ఉండేవాణ్ణి. నన్ను బయటకు తీసుకొచ్చి మంజు మీద ఆశలు రేపి నన్ను బాధ పెడుతున్నారు. స్వీట్ షాప్లో స్వీట్ ఉండి ఎంత నోరు ఉంచినా ఏం లాభం? అది మన చేతికి చిక్కినప్పుడే కదా తినగలం.
మంజుని నీ దగ్గరికి చేర్చాలనే కదరా నేను అష్టకష్టాలు పడుతున్నాను. అది చిక్కినట్టే చిక్కి దూరంగా వెళ్ళిపోతోంది. నీ చెప్పేది బాగా విను. మీ అక్క అనవసరంగా ఓ పని ప్రారంభించదు. ప్రారంభిస్తే అది పూర్తయ్యే వరకు నిద్రపోదు. గుర్తుంచుకో.
ఏమో అక్క, రోజులు గడిచే కొద్దీ నీ మీద నాకు నమ్మకం కొంచెం కొంచెం తరిగిపోతుంది. నా దారిలో నేను వెళ్ళినంత వరకు నా బతుకు బాగుంది. దిశ మారితే దశ మారుతుందని నన్ను బయటకు తీసుకొచ్చావు. దిశ దశ మారిందో లేదో తెలియదు కానీ నా ఆశ మాత్రం నెరవేరడం లేదు. నా స్టైల్లో పోయింటే మంజు నాకు ఎప్పుడో దొరుకుండేది. ఇంక నీ గొడవద్దు, నా దారి నన్ను వెళ్ళని.
ఆదుర్దా పడకు సుభాష్. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే లేనిపోని గొడవలొస్తాయి. సుఖాల కోసం ఆరాటపడే ప్రయత్నంలో కష్టాలు కోరి తెచ్చుకోవద్దు. మళ్ళీ పోలీస్ స్టేషన్లు, జైళ్లు, లాయర్లు, కోర్టులని తిరగాల్సి వస్తుంది. ఇన్నాళ్ళు ఆగావు కదా, ఇంకా కొన్నాళ్లాగు. మంజు నీ దగ్గరకు నువ్వున్న చోటుకే తీసుకొస్తాను.
చిన్న విషయానికి ఎందుకంత తర్జన భర్జన? సుభాష్, మీ అక్క గురించి నీకు సరిగ్గా తెలీదు. నాకు చిన్నప్పటినుంచి తెలుసు. అవసరమైతే చుక్కల్లో చందమామను తీసుకొచ్చి మీ ఇంటి వాకిట్లో కట్టేస్తుంది. అయినా ఆఫ్టరాల్ ఓ ఆడదానికోసం, పైగా మొగుడు చచ్చిన దానికోసం ఎందుకంత టెన్షన్? అదేమన్నా రంభ, ఊర్వశ, మేనక?
ఏయ్, దయచేసి అలా మాట్లాడద్దు. మీ కళ్ళతో చూసి మంజు గురించి అసహ్యంగా మాట్లాడద్దు. నా కళ్ళెట్టుకు చూడండి, మంజు రంభో ఓరోసో మేనకో అంతకన్నా ఎక్కువ తెలుస్తుంది.
సరే సరే, తా మునిగింది గంగ, తా వలచింది రంభ. నీ రంభ అదే ఆ మంజుని తీసుకురావడం పెద్ద బ్రహ్మ విద్యేమీ కాదు. పార్వతి, ఇలారా.
మీరు మాట్లాడుకునేది నా గురించి, అదేమిటో నాకు చెప్పరా? మీరు మాత్రం మాట్లాడుకుంటే చాలా?
ఒరేయ్ ఆగరా, నువ్వు తొందరపడి కుండల్లో గుర్రాలు తోలేకు. మేమేం చేసినా నీ ఆనందం కోసమే చేస్తాం. పంకజం, నువ్వు చెప్పింది చాలా బాగుంది. సుభాష్, నీ తెలివితేటలు నిన్ను జైలుపాలు చేశాయి. నా తెలివితేటలు నిన్ను బయటికి తీసుకొచ్చాయి. పంకజం ఫస్ట్ క్లాస్ ఐడియా చెప్పింది. ఇక మంజు నీకే సొంతం. నీకన్ని విషయాలు తర్వాత చెప్తాను, నువ్వెళ్ళు వెళ్ళు.
విజయ్, అలా బాధపడుతూ కూర్చోవద్దురా. నిన్ను చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతోంది. తులసి గురించి మనం వాకబు చేస్తూనే ఉన్నా, Jyothi వాళ్ళు వెతుకుతూనే ఉన్నారు. తులసి ఆచూకీ మాత్రం తెలియడం లేదు. తులసికి పిచ్చి పట్టి తన బతుకు పాడు చేసుకుంది. నువ్వు నీ బతుకు పాడు చేసుకోవద్దు.
అమ్మా, నాకు తెలిసి నేనెవరికీ ఏ ద్రోహం చేయలేదు. తులసిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, తనతో బతుకు పంచుకున్నాను. కానీ ఉన్నట్టుండి ఎవరో పగబట్టినట్టు నా బతుకు ఎందుకిలా అయ్యింది? కాలం అనేది కాలనాగులా ఎందుకిలా మన మీద విషం కక్కుతుంది?
ఏమిటి రజనీ అది? పళ్ళెం మీద గుడ్డగప్పి తీసుకొచ్చా?
ఇదేమిటి ఏకంగా తాళితో వచ్చేసింది? కొంపదీసి పెళ్లి చేసుకోమని అడిగేస్తుందా?
రజనీ, ఏమిటిది?
తాళమ్మగారు.
మాకు కళ్ళు బాగానే కనిపిస్తున్నాయి, ఇంకా పోలేదు. డబ్బుతో అహంకారంతో మూసుకుని పోలేదు. ఇప్పుడు తాళి ఎందుకు తీసుకొచ్చావు? ఈ ఇంటి కోడలు చేసుకుంటానని మా అమ్మ చెప్పింది కదా అని వెంటనే తాళి పసుపు కుంకుమ తెచ్చేసావా?
బాబుగారు, నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. అందని దాని గురించి ఆశించడం, అందలం ఎక్కాలనుకోవడం నాకు చేత కాదు. నేను భూమి మీద నిలకడగా నిలబడాలనుకునే మనిషినే కాని ఆకాశంలో ఎగరాలనుకునే మనిషిని కాను.
దీని బుర్ర పాముల పుట్ట, దీని నోరు అబద్ధాలు కట్ట.
మరి ఈ తాళేమిటి? దీన్నెందుకు తీసుకొచ్చా?
ఈ తాళి తులసి గారిది.
ఏమిటి నువ్వు చెప్పేది?
చెప్పు రజనీ.
తులసమ్మగారు ఇలాంటి పని చేస్తారని నేను కల్లో కూడా అనుకోలేదు. పిచ్చి పట్టి మీ అందర్నీ వదిలి వెళ్ళిపోయారనుకున్నానే కాని చివరకు తాళి కూడా వదిలేసి వెళ్ళిపోతారనుకోలేదు. పడగ్గది శుభ్రం చేద్దామని వెళితే ఈ తాళి మంచం కింద దొరికింది. తాళి పవిత్రత తెలిసిందాన్ని కాబట్టి దీన్ని శుభ్రం చేసి పూజగదిలో పూజ చేసి మీ దగ్గరకు తీసుకొచ్చాను.
మంచి పని చేశావు రజనీ. తాళిని ఎంతో గౌరవించే వంశం మాది. విజయ్ తులసిల పెళ్లికి నేలేను. ఆ తర్వాత వంశపారంపర్యంగా వచ్చే తాళిని విజయ్ చేతికిచ్చి తులసి మెళ్ళో కట్టించాను. అది తీసిపారేసి వెళ్ళిపోయింది తులసి. ఈ దిక్కుమాలిన లోకంలో మనుషులు, మనసులు, విలువలు అన్నీ మారిపోతున్నాయి. రజనీ, ఈ తాళి తీసుకెళ్లి పూజగదిలో భద్రంగా పెట్టు.
అలాగే అమ్మగారు.
విజయ్ని ఎలాగైనా ఒప్పించి వాడి మనసు మార్చి నీతో పెళ్లి జరిపిస్తాను.
మాధవి, నువ్వందగత్తెవి, జమీందారునివే కాని చాలా అమాయకురాలివి. ఈ నాటకం రక్తి కట్టడం కోసమే తులసి మెడలో ఉన్న తాళి తెంచి తీసుకొచ్చాను.
తాళి తెంచడంలో, కాపురం కూల్చడంలో నీకు నువ్వే సాటి కదా.
మంజు, ఒక్క నిమిషం.
ఏంటన్నయ్యా,
ఇన్నాళ్ళు నిన్ను ఎలా అడగాలో తెలియక ఇబ్బంది పడ్డాను.
ఏమిటి విషయం?
ఇదే విషయం Jyothi నీతో చాలాసార్లు మాట్లాడింది. నీ సమాధానం ఎప్పుడూ ఒకేలా ఉంది. నిజానికి నీ గురించి అమ్మ దగ్గర ప్రార్థించాను. అందుకే అమ్మ కూడా నా ఆలోచన కరెక్టేనని ఈ పువ్వు జారవిడిచింది. నా మనసులో నీకు మంచి జీవితం ఏర్పాటు కావాలని వేడుకున్నాను. అమ్మ అనుమతి లభించింది.
ఏమిటన్నయ్య నువ్వు చెప్పేది?
నీకు తెలిసిందే, Jyothi చెప్పిందే, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి. అమ్మ ఫోటో మించి గులాబీ నీ పాదాల దగ్గర పడింది అంటే అర్థమేంటి? అమ్మ నీ పెళ్లికి ఒప్పుకుంది. నుదుటి మీద ఎర్రబొట్టుకు సంకేతం నీ కాళ్ల దగ్గర పడిన గులాబీ. చూడు, అది ఎర్రగానే ఉంది.
అన్నయ్య, మనిషి మనస్తత్వం విచిత్రమైంది. జరిగే పనులన్నీ తన ఆలోచనలకు అనుకూలంగా మలుచుకొని సంతృప్తి పడతాడు.
అది కాదు మంజు, నీ వయసు ఎంతని నిన్ను తెల్లచీరలో నేనే కాదు మన వాళ్ళెవరూ చూడలేకపోతున్నారు.
కొన్ని బతుకులు ఇంతే అన్నయ్య, మొగ్గలుగానే వాడి రాలిపోతాయి, అవి పువ్వులవ్వవు.
నా మాట విను మంజు, నీకు నేను తోడబుట్టినవాణ్ణే కానీ నీకు పగవాణ్ణి కాను, నీతో కలకాలం ఉండేవాణ్ణి కాను. నీ బతుకు గురించి నువ్వు ఆలోచించుకోకపోతే ఎలా? పులి మీద పుట్రలాగా ఆ సుభాష్ గాడు నీ వెంటపడి నిన్ను టార్చర్ పెడుతున్నాడు. ఆ టార్చర్ తప్పించుకోవాలన్నా, చీకటమయమైన నీ బతుకులో టార్చ్ లైట్ వెలిగించుకోవాలన్నా నువ్వు పెళ్లి చేసుకోక తప్పదు. అమ్మ పోయినప్పటి నుంచి నీకన్నీ నేను అన్నగా చెప్తున్నాను, నీ మనసు మార్చుకో.
అన్నయ్య, మీరంతా నా మంచి కోరేవారేనే నాకు తెలుసు. కానీ మీరు ఎవరు ఏం చెప్పినా నా మనసు మారదు, మార్చుకోను. దయచేసి మీరంతా ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. మీ మనసులో మాటలు చెప్పి నన్ను ఇబ్బంది పెట్టకండి.
అమ్మా, మంజు పెళ్లి విషయం ఇంకా మా ఎవరి చేతిలోనూ లేదు. నువ్వే ఎలాగో మంజు మనసు మార్చాలి.